భారీ వర్షాలతో ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు గిరిజన గ్రామాలకు బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. మండల కేంద్రాలకు చేరుకునే ప్రధాన మార్గాలు అతి భారీ వర్షాల కారణంగా ధ్వంసమయ్యాయి. వాగులు, గడ్డలు పొంగి ప్రవహించడంతో రాకపోకలు బంద్ అయ్యాయి. వంతెనలు, కల్వర్టులు కోతకు గురవడంతో గిరిజనులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ప్రయాణం చేస్తున్నారు. అధికారులు సైతం చేరుకోలేని గ్రామాలకు NTV బృందం అతి కష్టం మీద చేరుకుంది. ఆంధ్ర ఒడిస్సా సరిహద్దు ప్రాంతం నుండి మా ప్రతినిధి చిరంజీవి అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్.
వర్షాలకు వాగులు వంకలు ఇంకా ఉధృతంగా పొంగుతూనే ఉన్నాయి. మనం ఒక్కసారి ఆంధ్ర ఒడిశా బార్డర్ వద్ద ఉన్నటువంటి గిరిజన గ్రామాల వద్ద పరిస్థితి మనం పరిశీలించవచ్చు. మొత్తం చూసుకోవచ్చు, ఎగువ ప్రాంతం నుండి భారీగా వరద నీరు అనేది చేరుతూ ఉంది. ఇక ఆ మార్గాలు ఏవైతే ఉన్నాయో గ్రామాలకు వెళ్ళేటువంటి ఏజెన్సీ గ్రామాలకు వెళ్ళేటువంటి మార్గాలు మొత్తం ఈ విధంగా కోతకు గురైనటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మనం చూస్తున్నాం, అక్కడ కొండపేద ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులంతా కూడా మైదాన ప్రాంతాలకి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. గత ఐదు రోజుల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలకైతే వాళ్ళంతా కూడా గ్రామాలకి అడ్డుపెట్టుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అత్యవసరమైతే తప్ప ఎవరు బయటికి రాలేని పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఇటువంటి గెడ్డలు వాగులు దాటడానికి వాళ్ళకి ఉన్నటువంటి మార్గాలన్నీ కూడా భారీగా కోతకు గురవుతున్నటువంటి పరిస్థితి మనకి కనిపిస్తుంది. మనం కూడా సాహసం చేసి ఇక్కడ ఆ గిరిజనుల గ్రామాల యొక్క పరిస్థితిని మనకి ఒక కళ్ళకి కట్టినట్టు చూపిస్తున్నాం. అక్కడ వాగులు కూడా ఇంకా ఉధృతంగా పొంగుతూనే ఉన్నాయి. వర్షాలు కూడా ఇంకా భారీగా కురుస్తూనే ఉన్నటువంటి పరిస్థితి. గత నాలుగు రోజుల నుంచి ఉన్న పరిస్థితి వేరు, ఈ రోజు నుంచి కూడా పరిస్థితి మారిందని చెప్పుకోవాలి. మొత్తం చూసుకోవచ్చు, ప్రధాన మార్గంగా భావించేటువంటి ఇటువంటి ఏదైతే ఈ జీమాడుగుల, పెదబయలు, ఆ ముంచంగిపుట్టు ఇటువంటి పరిసర ప్రాంతాలతో పాటు ఈ విధంగా ఒరిస్సా ఆంధ్ర బార్డర్ కి సంబంధించినటువంటి మార్గం కూడా మొత్తం కొట్టుకుపోయినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ప్రమాదకరంగా వాగులు గెడ్డలన్నీ కూడా పొంగుతున్నాయి. గిరిజనులు కూడా గత నాలుగైదు రోజుల నుంచి ఆ వాళ్ళ గ్రామాలకే పరిమితం అయ్యారు. మరోవైపు వారాంతపు సంతలు కూడా జరుగుతున్నాయి, అక్కడ కూడా రాలేని పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా ఎవరికైనా సరే అత్యవసరమైతే వాళ్ళంతా కూడా అక్కడే ఉండిపోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అధికారులు కూడా లోపలికి వెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే మనం చూస్తున్నాం ఈ మార్గం అంతా కూడా ఇలా కోతకు గురైపోతుంది, వంతెనలు అన్ని కూడా కుంగిపోతున్నటువంటి పరిస్థితి ఈ ప్రస్తుతం కనిపిస్తుంది. మరోవైపు వర్షాల తీవ్రత కూడా ఇంకా భారీ వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. దీంతో పాటు ఏజెన్సీ వ్యాప్తంగా కూడా ఇప్పటికే పాఠశాలలు అన్నిటికీ కూడా సెలవులు ఇచ్చారు. ఎందుకంటే పిల్లలంతా కూడా ప్రమాదకరంగా వాగులు వంకలు అన్ని కూడా దాటుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గత నాలుగు రోజుల నుండి ఇదే పరిస్థితి ఉన్నప్పటికీ ఈ రోజు వర్షాల తీవ్రత ఇంకా భారీగా కురుస్తున్న పరిస్థితి ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఆంధ్ర ఒడిశా బార్డర్ వద్ద అయితే మాత్రం కురుస్తున్నటువంటి భారీ వర్షాలకి ఈ విధంగా ప్రధాన మార్గాలన్నీ కూడా కోతకు గురై ఆ రోడ్డు అంతా కూడా కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి. దీంతో పాటు గిరిజనులు కూడా నానా అవస్థలు పడుతున్నారు. కెమెరామెన్ శ్రీధర్తో చిరంజీవి, NTV, ఆంధ్ర ఒడిశా బార్డర్ నుంచి.